మనము ఇంతకుముందు వీడియోలో మనం ఏం నేర్చుకున్నామంటే మెయిన్ వర్బ్స్ గురించి తెలుసుకున్నాం టుడే వీఆర్ గోయింగ్ టు లర్న్ హెల్పింగ్ వర్బ్స్ అంటే మన సెంటెన్స్లో టూ టైప్స్ వర్బ్స్ ఉంటాయండి ఓకేనా వర్బ్స్ ఎన్ని రకాలు ఉంటాయంటే టూ టైప్స్ వర్బ్స్ ఆర్ డివైడెడ్ ఇంటూ టూ టైప్స్ ద ఫస్ట్ వన్ ఈజ్ ద ఫస్ట్ వన్ ఈజ్ యాస్ మెయిన్ వర్బ్స్ ఫస్ట్ వన్ ఏమంటారు అంటే మెయిన్ వర్బ్స్ సెంటెన్స్లో మనము ఉపయోగించేటి మెయిన్ వర్బ్స్ ఉపయోగిస్తున్నాం అదేవిధంగా అదే సెంటెన్స్లో మనము హెల్పింగ్ వర్బ్స్ కూడా ఉపయోగిస్తున్నామండి హెల్పింగ్ హెల్పింగ్ వర్బ్స్ ఓకేనా లాస్ట్ వీడియోలో మనం ఏం చేస్తామంటే మెయిన్ వర్బ్స్ అగైన్ క్లాసిఫైడ్ ఇన్ టూ టూ టైప్స్ ఓకే ద ఫస్ట్ వన్ మెయిన్ వర్బ్స్ టూ టైప్స్ నేర్చుకున్నాం ఫస్ట్ వన్ ఏం నేర్చుకున్నామంటే రెగ్యులర్ రెగ్యులర్ వర్బ్స్ వి లర్న్ టు రెగ్యులర్ వర్బ్స్ అదేవిధంగా మెయిన్ వర్బ్స్ ఇంకో టైప్ ఉందండి ద సెకండ్ టైప్ ఈజ్ ఇర్రెగ్యులర్ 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 వర్బ్స్ మెయిన్ వర్బ్స్ కెన్ బీ క్లాస్ ఫోర్ ఇంటూ టూ టైబ్స్ రెగ్యులర్ వర్బ్స్ అండ్ ఇరెగ్యులర్ వర్బ్స్ వీటి గురించి పూర్తిగా మనం ఇంతకుముందు వీడియో నేర్చుకున్నాం అంటే పనిచేసే క్రియలను మెయిన్ వర్బ్స్ అంటే అవి రెండు రకాలు ఉంటాయండి రెగ్యులర్ వర్బ్స్ ఇర్రెగ్యులర్ వర్బ్స్ ఇన్ దిస్ వీడియో వీఆర్ గోయింగ్ టు లర్న్ హెల్పింగ్ వర్బ్స్ ఓకే వర్బ్స్ కెన్ బీ క్లాస్ ఫోర్ ఇంటూ టూ టైప్స్ మెయిన్ వర్బ్స్ అండ్ హెల్పింగ్ వర్బ్స్ హెల్పింగ్ వర్బ్స్ అంటే వాక్యానికి సహాయపడే క్రియలు ఓకేనా ఇవి మళ్ళీ ఎన్ని రకాలు అంటే అగేన్ డివైడెడ్ ఇన్ టూ టైప్స్ ఇవి కూడా టూ టైప్స్ ఉంటాయండి ద ఫస్ట్ వన్ ద ఫస్ట్ వన్ ఈజ్ యాక్సిలరీ వర్బ్స్ ఫస్ట్ వన్ ఈజ్ యాక్జిలరీ యాగ్జిలరీ వర్బ్స్ అండి ఓకేనా సెంటెన్స్ సహాయపడే క్రియలు రెండు రకాలు యాగ్జలరీ వర్బ్స్ అండ్ సెకండ్ వన్ ఈజ్ ప్రైమరీ సెకండ్ వన్ ఈజ్ ప్రైమరీ వర్బ్స్ ఇక చూడండి ప్రైమరీ వర్బ్స్ మళ్ళీ టూ టైప్స్ అండ్ అగైన్ త్రీ టైప్స్ ప్రైమరీ వర్బ్స్ అగైన్ క్లాస్ వర్డ్ అంటూ త్రీ టైప్స్ ఫస్ట్ వన్ డూ ఫార్మ్స్ డూ ఫార్మ్స్ సెకండ్ వన్ ఈజ్ బీ ఫార్మ్స్ థర్డ్ వన్ ఈజ్ హ్యావ్ ఫార్మ్స్ ప్రైమరీ వర్బ్స్ అగైన్ క్లాస్ వర్డ్ ఇంటూ త్రీ టైప్స్ డూ ఫార్మ్స్ బీ ఫార్మ్స్ హ్యావ్ ఫార్మ్స్ మనకి ప్రైమరీ ఫామ్స్ ఎక్కడ ఉపయోగిస్తామంటే టెన్సెస్లో ఉపయోగిస్తాం డూ ఫార్మ్స్ అని వెయిట్ అంటే డూ డస్ డే ఆర్ కాల్డ్ డూ ఫార్మ్స్ But B forms are written am, are, is, were, was. These are called B forms. But have forms in written have, has, have, has, had, have been, have been, has been, have been, has been, had been. ఓకే దీస్ ఆర్ కాల్డ్ హ్యావ్ ఫార్మ్స్ మనకు టోటల్ ట్వెల్వ్ టెన్సెస్లో ప్రతి టెన్స్లో కొన్ని హెల్పింగ్ వర్బ్స్ ఉంటాయి మనకు టెన్సెస్లో ప్రైమరీ వర్బ్స్ వస్తాయండి ఈ యాక్జిలరీ వర్బ్స్కు మరొక పేరు ఏంటంటే యాక్సిలర్ వర్క్ మరొక పేరు వీటిని వీటిని మోడల్స్ అని కూడా అనొచ్చు అండి యాక్జిలరీ వర్బ్స్ని ఏమంటారు అంటే మోడల్స్ అని కూడా అనవచ్చు మరి ఏముంటే మోడల్స్ అనేది కావాలి మోడల్స్ ఏమి ఉంటాయి అంటే యాగ్జిలరీ వర్బ్స్ సెంటెన్స్కి సహాయపడి ఇవన్నీ సెంటెన్స్కి సహాయపడే కదా హెల్పింగ్ వర్బ్స్ క్యాన్ Can, should, could, okay. Can, should, could. Want to, want to, want to, wants to, want to, wants to, have to, have to, has to, can, should, could, want to, wants to, have to, has to, had to, had to, will, have to, will, have to, will have to. Will, will, shall, will, shall, would, will, shall, would, may, may, might, may, might, must, must, used to, used to, wanted, wanted to, wanted to, can, should, could, want to, wants to, have to, has to, had to, विल हू वि मे मैट मस्ट यूज वाटेड टू शुड है शुड हेव खु हव शुड हेव ख वुड है वु हेव मस्ट हव मस्ट हेव मस्ट हैव मैट मैट हिजर्क हेलिंग ऑब्स वीट के मरुक पे एक्ज ऑब्स अंडी ఎస్ లాస్ట్ వీడియోలో మనకు మెయిన్ వర్బ్స్ అంటే క్రియలు ఎలా ఉపయోగించాలో తెలుసుకున్నాం ఈ వీడియోలో మనం ఏం చేయబోతున్నాం అంటే సెంటెన్స్కి సహాయపడే క్రియలు హెల్పింగ్ వర్బ్స్ ఓకే ఇవి రెండు రకాలు టూ టైప్స్ యాక్జిలరీ వర్బ్స్ అండ్ ప్రైమరీ వర్బ్స్ ప్రైమరీ వర్బ్స్ అగైన్ క్లాస్ ఫోర్డ్ టూ త్రీ టైప్స్ ప్రైమరీ వర్బ్స్ అగైన్ క్లాస్ ఫోర్డ్ ఇంటూ త్రీ టైప్స్ డూ ఫార్మ్స్ బీ ఫార్మ్స్ హ్యావ్ ఫార్మ్స్ మనకు సింపుల్ ప్రజెంటెన్స్లో డూ ఫార్మ్స్ ఉపయోగిస్తాం సింపుల్ పాస్టెన్స్లో డూ ఫార్మ్స్ అందులో డి డూ ఉపయోగిస్తాం ప్రజెంట్ కంటిన్యూస్లో ఆ మోవరీస్ ఉపయోగిస్తాం అంటే టోటల్ టైమ్సెస్లో మనము టైమ్సెస్లో ఈ యొక్క ప్రైమరీ వర్బ్స్ ఉపయోగిస్తాం మోడల్స్లో ఈ యాక్సిలర్ వర్బ్స్ ఉపయోగిస్తాం ఓకేనా అంటే ఒక సెంటెన్స్లో ఎవరీ సెంటెన్స్ యాస్ ఎ గ్రూప్ ఆఫ్ వర్డ్స్ సబ్జెక్ట్ వర్బ్ ఆబ్జెక్ట్ ఈ పదాల కలయికను మనం ఏమంటాం అంటే వాక్యం అంటాం ఈ వాక్యంలో సబ్జెక్ట్స్ గురించి వర్బ్స్ గురించి నేర్చుకున్నాం సబ్జెక్ట్స్ అంటే నేర్చుకున్నాం ఐ వి యూ దే హీ షీట్ నేమ్ వర్బ్స్ కెన్ బి క్లాస్ వర్డ్ ఇన్ టు టైప్స్ మెయిన్ వర్బ్స్ హెల్పింగ్ వర్బ్స్ ఓ ఈ విధంగా సబ్జెక్ట్ వర్బ్స్ మరి ఆబ్జెక్ట్ ఎలా ఉంటుందంటే ఒక సెంటెన్స్ చూడండి ఐ ఐ కెన్ ఐ క్యాన్ ప్లే ఐ కెన్ ప్లే లుక్ ఫుడ్మాకెడ్ మీ ఐ కెన్ ప్లే ఫుడ్మాల్ ఇన్ దిస్ సెంటెన్స్ ఐ ఈజ్ ఏ సబ్జెక్ట్ ఐ ఈజ్ ఎ సబ్జెక్ట్ ఇన్ దిస్ సెంటెన్స్ ప్లే ఈజ్ ఎ మెయిన్ వర్బ్ దీని ఏమంటారు అంటే మెయిన్ వర్బ్ అంటారు ప్లేను ఓకేనా అగైన్ వాట్ అబౌట్ కెన్ కెన్ ఈజ్ ఎ హెల్పింగ్ వర్బ్ వాట్ అబౌట్ ఫుట్బాల్ ఈజ్ అన్ ఆబ్జెక్ట్ సబ్జెక్ట్ వర్బ్ ఆబ్జెక్ట్ ఈ విధంగా మనము సెంటెన్స్లో ఉండే కొన్ని పదాల గురించి బేసికల్గా తెలుసుకోగలిగాం నెక్స్ట్ మనం ఏం చేద్దామంటే ఈ యొక్క యాక్సిలరీ వర్బ్స్లో యాక్జిలరీ వర్బ్స్లో ఉన్న ఈ హెల్పింగ్ వర్బ్స్ గురించి ఎక్కడెక్కడ ఉపయోగించాలని ఎగ్ వర్బ్స్ గురించి నేర్చుకోవాలి అదేవిధంగా ప్రైమరీ వర్బ్స్లో ఉన్న డూ ఫార్మ్స్ ఫార్మ్స్ యాస్ హ్యావ్ ఫార్మ్స్ గురించి మనము ఉపయోగించడం తెలుసుకుందామండి ఓకేనా రైస్ ఇప్పుడు బేసికల్గా మనము సెంటెన్స్లో ఉండే సబ్జెక్ట్ వర్బ్ ఆబ్జెక్ట్ గురించి తెలుసుకున్నాం ఒక సెంటెన్స్ ఫార్మేషన్ చేద్దాం ఎవ్రీ సెంటెన్స్ యాస్ ఏ గ్రూప్ ఆఫ్ వర్డ్స్ ప్రతి సెంటెన్స్లో మనకు ఏమి ఉపయోగిస్తామంటే కొన్ని పదాలు ఉంటాయి ఆ పదాలు ఏ పదాలంటే సబ్జెక్ట్ వర్బ్ ఆబ్జెక్ట్ అనే పదాలు ఉపయోగిస్తాం ఓకేనా ఎవరీ సెంటెన్స్ యాజ్ ఏ గ్రూప్ ఆఫ్ వర్డ్స్ ఆ సెంటెన్స్లో చూడండి సబ్జెక్ట్ వర్బ్ ఆబ్జెక్ట్ ఇక్కడ నేను వర్బ్ వి వన్ ఉపయోగిస్తున్నాను ఎప్పుడు వర్బ్ వి వన్ ఇంతకుముందు మనం హెల్పింగ్ వర్బ్స్లో యాక్జలరీ వర్బ్స్ రాస్తున్నావు కదా ఒక యాక్జలర్ వర్బ్ తీసుకున్నా యాక్జలరీ వర్బ్ ఏంటంటే కెన్ ఇట్ ఈజ్ ఏ సెంటెన్స్ ఒక వాక్యం ఈ వాక్యంలో సబ్జెక్ట్ వర్బ్ ఆబ్జెక్ట్ గురించి మనం తెలుసుకోగలుగుతున్నాం సెంటెన్స్ చూడండి సబ్జెక్ట్స్ అండ్ వేక్ అంటే ఐ వై యూ आर् सबजक्टना मैं हेलिंग वर् कैन ऐ कै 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 क्या कैन इट कैन रामु कैन कैन तरह उपयोग वर्ब मेन वर्ब वि वन उ वन वि टू वी थ्री वी फोर वी फाइव ఒక ఫస్ట్ వీడియోలో మనము వి వన్ వి టూ వి ఫోర్ వి ఫైవ్ గురించి నేర్చుకున్నాం కెన్ అనే హెల్పింగ్ వర్బ్ రాగానే వర్బ్ ఏ ఫామ్లో ఉండాలంటే వి వన్లో ఉండాలి గో వెంట్ గాన్ గోయింగ్ గోస్ ఇలా ఫైవ్ టైప్స్ ఉంటాయి అందులో మనం వి వన్ వాడాలి ఐ కెన్ గో రైట్ రోట్ రిటర్న్ వి వన్ రైట్ యు కెన్ ప్లే దే కెన్ లర్న్ దే కెన్ లర్న్ హీ క్యాన్ కమ్ షీ కెన్ సింగ్ ఇట్ క్యాన్ ఫ్లై రాము క్యాన్ టీచ్ ఈ విధంగా వివోను ఉపయోగించాలండి మా తెలుగులో మీనింగ్ కూడా అర్థం కావాలి మనకు ఐ కెన్ గో నేను వెళ్ళగలను వీ కెన్ రైట్ మేము రాయగలము యూ కెన్ ప్లే నీవు ఆడగలవు దే కెన్ లర్న్ వారు నేర్చుకోగలరు హీ కమ్ అతను రాగలడు షీ కెన్ సింగ్ ఆమె పాడగలదు ఇట్ కెన్ ఫ్లై అది ఎగరగలదు రాము కెన్ టీచ్ రాము బోధించగలడు అంటే మన మైండ్లో ఒక సెంటెన్స్ అనే ఫార్మేషన్ ఎలా ఉండాలంటే నేను వెళ్ళగలను అనగానే ఐ కెన్ గో అని చెప్పాలి మేము రాయగలం అనగానే వీ కెన్ రైట్ అని చెప్పాలి నీవు ఆడగలం అనగానే యూ కెన్ ప్లే అని చెప్పాలి వారు నేర్చుకోగలరని చెప్పి దే కెన్ లర్న్ అని చెప్పాలి అతను రాగలడు అంటే హీ కెన్ కమ్ అంటే తెలుగు వాక్యం చివరిలో ఇలాంటి పదాలు మనం వచ్చినప్పుడు కెన్ అనే హెల్పింగ్ వర్బ్ పయించాలి ఐ అన్నది ఏంది ఇక్కడ ఐ అన్నది సబ్జెక్ట్ కెన్ అనేది హెల్పింగ్ వర్బ్ గో అనేది వర్బ్ వివన్ అబ్జెక్ట్ కూడా వాడొచ్చండి ఐ కెన్ ఐ కెన్ గో టు ఢిల్లీ ఎస్ టు ఢిల్లీ ఈజ్ అన్ ఆబ్జెక్ట్ దీని తెలుగు మీనింగ్ ఏంటంటే నేను ఢిల్లీకి వెళ్ళగలను ఈ కెన్ రైట్ ఏ లెటర్ అతడు ఉత్తరము రాయగలడు ఏ లెటర్ ఈజ్ అన్ ఆబ్జెక్ట్ ఈ కెన్ ప్లే ఫుట్బాల్ అతను ఫుట్బాల్ ఆడగలడు ఫుట్బాల్ ఈజ్ అన్ ఆబ్జెక్ట్ ఈ కెన్ లర్న్ హిందీ అతడు హిందీ నేర్చుకోగలడు హిందీ ఈజ్ అన్ ఆబ్జెక్ట్ ఈ క్యాన్ కమ్ ఇయర్ అతను ఇక్కడికి రాగలడు హియర్ ఈజ్ అన్ ఆబ్జెక్ట్ చికెన్ సింగ్ ఏ సాంగ్ ఆమె పాట పాడగలదు ఏ సాంగ్ ఈజ్ అన్ ఆబ్జెక్ట్ ఇట్ క్యాన్ ఫ్లైన్ ద స్కై ఇన్ ద స్కై అది ఆకాశంలో ఎదురగలదు ఇన్ ద స్కై ఈజ్ అన్ ఆబ్జెక్ట్ రాము కెన్ టీచ్ మ్యాథ్స్ రాము మ్యాథ్స్ బోధించగలడు మ్యాథ్స్ ఈజ్ అన్ ఆబ్జెక్ట్ అంటే మనం ఒక సెంటెన్స్ ఫార్మేషన్ చేయగలిగాము ఒక సెంటెన్స్ తయారు చేయగలిగాం అంటే ఈ సెంటెన్స్లో మనం ఏమేమి ఉన్నాయి ఏమేమి ఉపయోగించాం సబ్జెక్ట్ వర్బ్ ఆబ్జెక్ట్ మరి కెన్ అనేది ఏంటి కెన్ అనేది హెల్పింగ్ వర్బ్ దీనినే మనం యాగ్జలి వర్బ్ అంటారు దీనినే మనం మోడల్గా పిలవబ పిలుస్తుంటాం ఈ సెంటెన్స్ నేర్చుకున్నామండి సెంటెన్స్ ఫార్మేషన్ అంటే తెలుసుకున్నాం మన కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో టెట్ డిఎస్సి కానిస్టేబుల్ గ్రూప్ టూ ఎస్ఐ ఎస్ ఈ ఎగ్జామినేషన్లో మనకు ఎగ్జామ్లో అడిగే క్వశ్చన్స్ ఎలా అడుగుతాడు ఈ సెంటెన్స్ మీద క్వశ్చన్స్ ఎలా అడుగుతాడు అని తెలుసుకుందాం సెంటెన్స్ మీద క్వశ్చన్స్ ఎలా చూడండి నేను రాయగలను అంటే మీరు ఏమంటున్నారండి నేను రాయగలను ఐ క్యాన్ ఐ క్యాన్ రాయిట్ నేను ఒక కథ రాయగలను ఐ క్యాన్ రైట్ ఎ స్టోరీ ఎస్ చూడండి ఇక్కడ ఐ కుడ్ మేక్ ఎ సెంటెన్స్ ఇన్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఈ సెంటెన్స్ ఇచ్చిన తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్లో వాడు ఏమంటాడంటే కామా క్వశ్చన్ మార్క్ ఇక ఇక ఈ చాప్టర్ పేరు ఏం పేరండి ఈ చాప్టర్ పేరు ఎస్ క్వశ్చన్ ట్యాగ్ ఈ చాప్టర్ పేరు ఏం పేరు అంటే క్వశ్చన్ ట్యాగ్ ఓకే ఇది మనకు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో టెట్ డిఎస్ ఎగ్జామినేషన్లో క్వశ్చన్ ట్యాగ్ గురించి అడుగుతుండండి ఇంకో సెంటెన్స్ చూడండి ఈ క్యాన్ కమ్ ఎస్ ఇది మనకు అర్థమైందండి ఈ క్యాన్ కమ్ య అతను ఇక్కడికి రాగలడు షీ క్యాన్ షీ క్యాన్ సింగ్ ఏ సాంగ్ ఆమె ఆమె ఒక పాట పాడగలదు ఓకే దే కెన్ దే కెన్ ప్లే ఫుట్బాల్ వారు ఫుట్బాల్ ఆడగలరు ఈ విధంగా ప్రతి ఒక్కరు బీయింగ్ ఎ స్టూడెంట్ ఈ సెంటెన్స్ ఫార్మేషన్ గురించి మీనింగ్ పూర్తిగా అర్థం కావాలి ఎస్ వన్ మోర్ ఎగ్జాంపుల్ స్వాతి స్వాతి క్యాన్ స్వాతి కెన్ టీచ్ స్వాతి కెన్ టీచ్ ఏ లెస్సన్ స్వాతి ఒక లెసన్ బోధించగలదు వన్ మోర్ ఎగ్జాంపుల్ ఎస్ రాకేష్ రాకేష్ క్యాన్ సిట్ ఇయర్ రాకేష్ ఇక్కడ కూర్చోగలడు ఎస్ ఎవ్రీ వన్ క్యాన్ లర్న్ ఇంగ్లీష్ ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఇంగ్లీష్ నేర్చుకోగలరు అంటే మనము ఇంగ్లీష్లో ఒక సెంటెన్స్ ఫార్మేషన్ గురించి తెలుసుకున్నామండి తెలుసుకున్న తర్వాత కాంపిటీవ్ ఎగ్జామ్లో సెంటెన్స్ తర్వాత వాడు ఏమి ఇచ్చాడంటే కామా క్వశ్చన్ మార్క్ ఇలా ఇచ్చినప్పుడు ఈ చాప్టర్ పేరు ఏం పేరు అంటే క్వశ్చన్ ట్యాగ్గా పిలవబడుతుందండి ఈ సెంటెన్స్ ఇప్పుడు మనకు ఈ క్వశ్చన్ ట్యాగ్ ఆన్సర్ ఎలా చేస్తామన్నది చాలా ఇంపార్టెంట్ సెంటెన్స్ అంటే మీనింగ్ తెలుసుకున్నాం అండి ఇప్పుడు మనం ఈ వీడియోలో హెల్పింగ్ వర్బ్స్లో కెన్ గురించి సెంటెన్స్ ఫార్మేషన్ చేస్తాం ఆ సెంటెన్స్ ఫార్మేషన్లో ఎస్ ఎగ్జామ్లో ఎలా అడుగుతాడండి క్వశ్చన్స్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ క్వశ్చన్ ట్యాగ్ గురించి ఎగ్జామినేషన్ అడుగుతుంటాడు ఇక్కడ సబ్జెక్ట్ ఏముంది ఐ ఐ ఉంటే ఐ అని రాయాలి హీ ఉంటే హీ అని రాయాలి సబ్జెక్టు షీ ఉంటే షీ అని రాయాలి సబ్జెక్టు దే ఉంటే దే అని రాయాలి ఒకవేళ స్వాతి అని ఉంటే స్వాతి అని ఉంటే షీ అని రాయాలి ఒక సబ్జెక్టు రాకేష్ అని ఉంటే అతను అని రాయాలి ఎవ్రీ వన్ అని ఉంటే ఎవ్రీ వన్ అని ఉంటే దే అని రాయాలి ఎవ్రీ బడి ఉన్న దే అని రాయాలి నో వన్ ఉన్న దే అని రాయాలి నో బడి ఉన్న అని రాయాలి ఇక్కడ ఈ సెంటెన్స్ ఎలా ఉందంటే సెంటెన్స్ పాజిటివ్లో ఉంది పాజిటివ్లో ఉంటే సెంటెన్స్ నెగిటివ్లో రాయాలి నెగిటివ్లో ఎలా రాయాలంటే కాంటన్ రాయాలి అని రాయకూడదండి ఎస్ కెన్ సెంటెన్స్ పాజిటివ్లో ఉంది నెగిటివ్లో రాయాలి కాంటెన్ రాయాలి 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 సెంటెన్స్ పాజిటివ్లో ఉంటే నెగిటివ్లో రాయాలండి పాజిటివ్లో ఉంటే నెగిటివ్ రాస్తే ఇది క్వశ్చన్ ట్యాంగ్లో మోడల్ నెంబర్ వన్ ఎస్ ఇక్కడ మనం ఈ వీడియోలో మనం ఏం చేస్తామంటే ఎగ్జలరీ వర్బ్స్ గురించి నేర్చుకున్నాం ప్రైమరీ వర్బ్స్ గురించి నేర్చుకున్నాం ఎగ్జలరీ వర్బ్స్లో కెన్ గురించి సెంటెన్స్ మీనింగ్ తెలుసుకున్నాం ఈ సెంటెన్స్ వాడు ఎగ్జామినేషన్ ఎలా అడిగిందంటే క్వశ్చన్ ట్యాంగ్లో క్వశ్చన్స్ అడుగుతాడు ఓకేనా ఈ విధంగా ఐ కెన్ రైట్ ఇయర్ స్టోరీ కాంటై హీ కెన్ కమ్ ఇయర్ హి షీ కెన్ సింగ్ ఏ సాంగ్ కాన్షి దే కెన్ ప్లే ఫుట్బాల్ కాంటే కెన్ టీచర్ లెస్ఎన్ కాంట షీ రాకేష్ కెన్ సిట్ ఇయర్ కాంటిహి ఎవ్రీ వన్ కెన్ లర్న్ ఇంగ్లీష్ కాంటే ఓకేనా ఈ వీడియోలో మనము హెల్పింగ్ వరం దానికి సంబంధించిన క్వశ్చన్ టైం నేర్చుకున్నాం నెక్స్ట్ రేపటి వీడియోలో దీనికి రిలేటెడ్గా యాక్టివ్ యాక్టివైజ్ ప్యాసివైజ్ కూడా నేర్చుకుందాం ఓకే థ్యాంక్ యూ Subscribe to my channel. And also press this bell icon.